Hi guys, welcome to D S C point. So friends, మనం ఈ వీడియోలోన ఎనిమిదవ తరగతి ఖనిజాలు అలాగే శక్తి వనరులు అనే లెసన్ నుంచి అయితే బిట్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో అనేది చాలా లెంతీగా ఉంటుంది, అలాగే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఫుల్గా దొరుకుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా వన్ పర్సెంట్ అయినా యూజ్ అవుతుంది అనుకుంటే మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మీ సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే చిన్న లైక్ వేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, లేట్ చేయకుండా మనం క్లాస్ను స్టార్ట్ చేస్తాం. సో మొదటి ప్రశ్న, మీ ఆహారంలో ఉప్పు, పెన్సిల్లోని గ్రాఫైట్ ఇవి ఏమిటి? అవి ఖనిజాలు. నెక్స్ట్, ఖనిజాలు అంటే ఏమిటి? ఒక నిర్దిష్ట రసాయన సమ్మేళనంతో సహజంగా లభించే పదార్థాలు ఖనిజాలు అంటాం. ఇది పటం నుంచి ఇచ్చిన బిట్ ఇది. ఓకే, బిస్కెట్ ఉదాహరణ ద్వారా ఖనిజాలను ఎలా వివరించారు? బిస్కెట్లో పిండి, చక్కెర విడిగా కనిపించినట్లే శిలల్లో ఖనిజాలు కనిపించవు అన్నాడు. నెక్స్ట్, ఖనిజాలు భూమి అంతటా ఎలా ఉంటాయి? ఒకే విధంగా ఉండవు, స్థిర స్థిరంగా ఉండవు. అవి నిర్దిష్ట ప్రాంతాల్లోనూ రాతి పొరల్లో నిక్షిప్తమై ఉంటుంది. నెక్స్ట్, కొన్ని ఖనిజాలు ఎక్కడ కనిపిస్తాయి అన్నాడు. ఆర్కిటిక్ మహాసముద్రం అడుగున, అంటార్క్టికా ప్రాంతాల్లో కనిపిస్తాయి. ఖనిజాలు ఏ ప్రక్రియ ద్వారా ఏర్పడతాయి? సహజంగానే ఏర్పడతాయి. ఓకే, మానవ జోక్యం లేకుండా. ఖనిజాలను గుర్తించే ధర్మాలు ఏవి? రంగు, సాంద్రత, కాఠిన్యం, ద్రావణీయత, ఈ నాలుగు. సుకాంత్ స్వగ్రామం నల్లగా ఉండడానికి కారణం ఏమిటి? సమీపంలో బొగ్గు గనులు ఉండడం వలన. నెక్స్ట్, కింది వాటిలో ఖనిజం కానిది ప్లాస్టిక్. ఉప్పు, గ్రాఫైట్, బొగ్గు ఇవన్నీ ఈ మూడు మనకి ఖనిజాలు, ప్లాస్టిక్ అయితే కాదు. ఖనిజాలు ఎక్కడ నిక్షిప్తమై ఉంటాయి? రాతి పొరల్లో. ఖనిజాలు ఎక్కడ నిక్షిప్తమై ఉంటాయి? రాతి పొరల్లో. ఖనిజాలను గుర్తించడానికి రసాయనిక ధర్మం ఏది? ద్రావణీయత. ఖనిజాలు ఎలా ఏర్పడతాయి? ఖనిజాలు ఎలా ఏర్పడతాయి? వివిధ రకాల పరిస్థితుల వల్ల ఖనిజాలు అనేది ఏర్పడడం జరుగుతుంది. నెక్స్ట్, ఖనిజాలు మనకు ఎక్కడి నుండి లభిస్తాయి? భూపటలం అంతటా విస్తరించి ఉంటాయి. నెక్స్ట్, ఖనిజాలు ఎందుకు మనం సులభంగా చేరుకోలేం? అంటే కొన్ని ఖనిజాల దగ్గరికి మనం సులభంగా వెళ్ళలేం, వా వాటిని మనం వెలికి తీయలేం. సో ఎందుకు అనేసి ప్రశ్న. ఎందుకంటే కొన్ని ఆర్కిటిక్ ప్రాంతాల్లోనూ అలాగే అంటార్క్టికా ప్రాంతాల్లోనూ కొన్ని మంచి ప్రాంతాల్లోనూ ఉన్నాయి కనుక. నెక్స్ట్, ఈ జతపరచడం అనేది మీరు ప్రాక్టీస్ చేయండి. సో ప్రపంచంలో ఎన్ని రకాల ఖనిజాలు ఉన్నాయి కనుక మూడు కంటలు మూడు వేల కంటే ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్, రసాయన కూర్పు ఆధారంగా ఖనిజాలను ఎన్ని ప్రధాన రకాలుగా విభజించారు? రెండు, లోహాలు, అలోహాలు. నెక్స్ట్, లోహ ఖనిజాల లక్షణాలు ఏవి? అవి కఠినంగా ఉంటాయి, మెరుస్తాయి, విద్యుత్తు అలాగే వేడిని కూడా ప్రసరణ చేపిస్తాయి. వాటిని మనం లోహ ఖనిజాలు యొక్క లక్షణాలుగా మనం చెప్తాం.
ఇనుము కలిగి ఉండే లోహ ఖనిజాలను ఏమంటారు? ఇనుము కలిగి ఉండే లోహ ఖనిజాలను ఏమంటారు అనగా ఫెర్రస్. ఇనుము లేని బంగారం, వెండి, రాగి ఉన్న ఖనిజాలు ఏవి అంటే నాన్ ఫెర్రస్. ఇనుము లేనివి నాన్ ఫెర్రస్ అంటాం. నెక్స్ట్, మాంగనీసు, క్రోమైట్ ఏ రకం ఖనిజాలు? అవన్నీ ఫెర్రస్. బాక్సైట్ ఏ రకం ఖనిజం? బాక్సైట్ ఏ రకం ఖనిజం అనగా నాన్ ఫెర్రస్. సున్నపురాయి, మైకా, జిప్సం ఏ రకం ఖనిజాలు? అలోహ ఖనిజాలు. బొగ్గు, పెట్రోలియం ఏ రకాని ఖనిజాలు? అలోహ ఖనిజాలు. ఖనిజాలను వెలికితీసే ప్రధాన పద్ధతులు ఏంటి అనగా mining, open cast, soft drilling, quarrying. నాలుగు. ఓకే, భూమి లోపల పొరల నుండి ఖనిజాలు తవ్వి తీయడాన్ని ఏమంటామంటే మైనింగ్. ఉపరితలం నుండి అనుకోండి ఓపెన్ కాస్ట్ మైనింగ్. ఓకే, బహిరంగ మైనింగ్ అంటాం. చాలా లోతుగా నుంచి మనం తీయాలి తీయాల్సి వస్తే సాఫ్ట్ మైనింగ్ అంటాం. పెట్రోలియం, సహజ వాయువును వెలికి తీసే పద్ధతి ఏమంటే డ్రిల్లింగ్. భూమి ఉపరితలానికి దగ్గరగా ఖనిజాలు సులభంగా తవ్వి తీసే పద్ధతి ఏమంటాం క్వారీయింగ్ అంటాం. క్వారీ. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఖనిజాల సమ్మేళనం ఏమంటాం అనగా శిల అంటాం. ఖనిజాన్ని సేకరించే ముడి శిలను ఏమంటారు? ధాతువు. రెండు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువ ఖనిజాలను ధాతువులుగా పరిగణించేవి ఏవి? సుమారు హండ్రెడ్ ఉన్నాయి. కింది వాటిలో అలోహ ఖనిజం కానిది? కింది వాటిలో అలోహ ఖనిజం కానిది బాక్సైట్. బంగారం, వెండి ఏ రకం ఖనిజాలు? అవి నాన్ ఫెర్రస్. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది జతపరచడం ప్రాక్టీస్ చేయండి. ఒక నీలి రంగులో సారీ ఒక శిల నీలి రంగులో ఉంటే అన్ అందులో ఏ ఖనిజం ఉందని అనుకోవచ్చు అన్నాడు. రాగి. లోహ ఖనిజాలు సాధారణంగా ఏ రకం శిలల్లో ఎక్కువగా లభిస్తాయి? అగ్నిశిలలు, రూపాంతర శిలలు. ఉత్తర స్వీడన్లో ఏ ఖనిజ నిక్షేపాలు ప్రసిద్ధి అనగా ఇనుప ఖనిజం. కెనడాలోని ఒంటారియో ప్రాంతంలో ఏ ఖనిజాలు ఎక్కువగా ఉన్నాయి? రాగి, నికెల్. దక్షిణాఫ్రికాలో ఏ ఖనిజాలు ప్రధానంగా లభిస్తాయి? ఇనుము, నికెల్, క్రోమైట్, ప్లాటినం. నెక్స్ట్, అవక్షేప శిలల్లో ఎక్కువగా లభించే ఖనిజాలు ఏవి? సున్నపురాయి, మాంగనీస్, బాక్సైట్, బొగ్గు, పెట్రోలియం. నెక్స్ట్, ఫ్రాన్స్లో కాకసస్ ప్రాంతంలో ఏ ఖనిజం అభివృద్ధి చెందింది? సున్నపురాయి. ఉక్రెయిన్, జార్జియాలో ఏ ఖనిజ నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయి? మాంగనీసు. అల్జీరియాలో ప్రసిద్ధ ఖనిజ నిక్షేపం ఏది? Algeria phosphate. బొగ్గు, పెట్రోలియం వంటి ఇంధన ఖనిజాలు ఏ శిలలో లభిస్తాయి? అవక్షేప పొరలు లభిస్తాయి. ప్రపంచంలో ఎక్కువ తగరం ఉత్పత్తి చేసే ఖండం ఏది? ఆసియా. అధిక మొత్తంలో ముడి ఇనుప నిక్షేపాలు రెండు ఆసియా దేశాలు ఏవి? చైనా, భారత్. ప్రపంచ తగరం ఉత్పత్తులు సగం కంటే ఎక్కువ ఏ ఖండం నుండి వస్తుంది? ఆసియా ఖండం నుంచి వస్తుంది. కింది వాటిలో అగ్ని రూపాంతర శిలలు లభించే ఖనిజాలు ఏవి? ఇనుము, రాగి, నికెల్, క్రోమైట్, ప్లాటినం.
అవక్షేప శిలలు లభించే ప్రధాన ఖనిజాలు ఏవి? సున్నపురాయి, మాంగనీసు, ఫాస్ఫేట్, బొగ్గు, పెట్రోలియం. జతపరచండి, ఇది జతపరచండి. ఓకే. ప్రపంచంలోని అత్యధికంగా తగరం ఉత్పత్తి చేసే మూడు దేశాలు ఏవి? China, Malaysia, Indonesia. Sesame, antimony, tungsten ఉత్పత్తులు ప్రపంచంలో అగ్రస్థానం ఉన్న దేశం చైనా. ప్రపంచంలో ఇనుప ధాతు ఉత్పత్తులు అగ్రస్థానం ఉన్న ఖండం ఐరోపా. చూడండి, ఇనుప ధాతు అన్నాడు కదా, ఈ ఈఐతో లింక్ చేసుకోండి. రష్యా, ఉక్రెయిన్, స్వీడన్, ప్రాణ ఫ్రాన్స్లో ఏ ఖనిజం అధికంగా లభిస్తుంది? ఇనుప ధాతువు. రష్యా తూర్పు ప్రాంతంలో ఏ ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి? రాగి, సీసం, జింక్, మాంగనీసు, నికెల్. ఉత్తర అమెరికాలో ఖనిజ నిక్షేపాలు ఎన్ని ప్రధాన జోన్లుగా వివరించబడ్డాయి? మూడు. కెనడాలోని మహాసరస్సు. సో ఇది ఈ బిట్ అనేది చూడు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉంది, సరిగ్గా చూస్తే మీకు అర్థమవుతుంది, లేట్ అయిపోతుంది కదా, అందుకే స్కిప్ చేస్తున్నాను. అపలేచియన్ పర్వత ప్రాంతంలో ప్రధానంగా ఏ ఖనిజం తవ్వబడుతుంది? బొగ్గు. పశ్చిమ కాల్ కార్డిలెరాస్ అనగా పర్వత శ్రేణి. పశ్చిమ పర్వత శ్రేణిలో ఏ ఖనిజాలు విస్తారంగా ఉన్నాయి? రాగి, సీసం, జింక్, బంగారం, వెండి. స్విట్జర్లాండ్లో ఏమి లేవు అన్నాడు. ఏవి ఖనిజ నిక్షేపాలు లేవు స్విట్జర్లాండ్లో. ఆసియాలో మాంగనీసు, బాక్సైట్, నికెల్, జింక్, రాగి నిక్షేపాలు ఎక్కువగా ఉన్నాయా? ఉన్నాయి. నెక్స్ట్, ప్రపంచంలో ఇనుప ధాతు ఉత్పత్తిలో ఐరోపా ఏ స్థానంలో ఉంది? ఇందాక చెప్పుకున్నాం కదా, అగ్రస్థానంలో ఉంది, అనగా నెంబర్ వన్. జతపరచండి. ప్రాంతము, ప్రధానంగా దొరికే ఖనిజాల పేర్లు అవన్నీ జతపరచండి అన్నాడు. మీకు జతపరిస్తే ఇక్కడ మీకు నాలుగు బిట్లు ఐదు బిట్లు ఇక్కడే వచ్చేస్తాయి. నెక్స్ట్, ప్రపంచంలోనే అతి పురాతన శిలలు ఎక్కడ కనుగొన్నారు? పశ్చిమ ఆస్ట్రేలియా, నాలుగు వేల మూడు వందల సంవత్సరాల క్రితం, మిలియన్ల సంవత్సరాల క్రితం. ప్రపంచంలో నాణ్యమైన ఇనుప ధాతువును అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం? ఇనుప ధాతు నాణ్యమైనది అన్నాడు, బ్రెజిల్. ప్రపంచ రాగి ఉత్పత్తులు అగ్రగాములు ఏ దేశాలకు ఉన్నాయి? రాగి, చిలీ, పేరు. అంటే సింపుల్ కోడ్. రాగి ఎన్ని? టూ అక్షరాలు. చిలీ ఎంత? టూ అక్షరాలు. పేరు ఎంత? టూ అక్షరాలు. సో ప్రపంచంలో రాగి ఉత్పత్తి అన్నాడు, ఎక్కువగా ఉంటే ఈ మూడు, సారీ రెండు, ఈ రెండు పేర్లు ఉన్నాయి కదా, అక్కడతో లింక్ చేసుకుంటే సరిపోతుంది. టీన్ ఉత్పత్తిలో బ్రెజిల్తో పాటు మరొక ముఖ్య దేశం ఏది? బొలీవియా. నెక్స్ట్, దక్షిణ అమెరికాలో పెట్రోలియానికి ప్రసిద్ధి చెందిన దేశాలు ఏవి? సరైన సమాధానం Venezuela, Argentina, Chile, Peru, Colombia. Next, ప్రపంచంలో వజ్రాలు, బంగారం, ప్లాటినం అత్యధికంగా ఉత్పత్తి చేసే ఖండం ఆఫ్రికా. వజ్రాలు అంటేనే వజ్రాలు, బంగారం అంటేనే ఆఫ్రికా ఖండం. ప్రపంచం బంగారంలో అధిక భాగాన్ని ఉత్పత్తి చేసే మూడు ఆఫ్రికా దేశాలు ఏవి? దక్షిణాఫ్రికా, జింబాబ్వే, జైరు. నెక్స్ట్, ఆఫ్రికాలో పెట్రోలియానికి ప్రసిద్ధి చెందిన దేశాలు ఆఫ్రికా అన్నాడు, నైజీరియా, లిబియా, అంగోలా. ప్రపంచంలో బాక్సైట్ను అత్యధికంగా ఉత్పత్తి చేసే దేశం బాక్సైట్, బాక్సైట్ అనగా ఆస్ట్రేలియా.
పశ్చిమ ఆస్ట్రేలియాలోని కల్గుర్లీ, కుల్గార్డి ప్రాంతాల్లో ఏ ఖనిజం పుష్కలంగా లభిస్తుంది? బంగారం. అంటార్క్టికాలో బొగ్గు నిలువలు ఎక్కడ ఉన్నట్టు అంచనా? ఎక్కడ? ట్రాన్స్ అంటార్క్టికా ప్రాంతంలోన. ప్రిన్స్ చార్లెస్ పర్వతాల సమీపంలో ఏ ఖనిజం ఉందని అంచనా? ఇనుప ధాతువు. కంప్యూటర్ పరిశ్రమలో వాడే సిలికాన్ ఏ ఖనిజం నుండి తీస్తారు? సమాధానం క్వార్ట్జ్. ఆటోమొబైల్స్, విమానాలు, బాటిల్స్, భవనాలు, వంట సామాగ్రి తయారీలో వాడే అల్యూమినియం ఏ ఖనిజం నుండి లభిస్తుంది? బాక్సైట్. Very very important. రత్నాలు, ఆభరణాల కోసం వాడే ఖనిజాలు ప్రధాన లక్షణం ఏమిటి? ఓకే, సరైన సమాధానం కఠినమైనవి. నెక్స్ట్, ఖండం యొక్క దేశాలు, వాళ్ళ ఖండం దేశం, ఆ దేశంలో దొరికే ప్రధాన ఖనిజాలు, ఇవన్నీ మ్యాచింగ్ చేయాలి, మ్యాచింగ్ చేయండి. నెక్స్ట్, ఖనిజాలు ఏ రకం వనరులు? ఖనిజాలు ఏ రకం వనరులు అనగా నాన్ రెన్యూవబుల్, పునరుత్పాదకు వీలు లేనివి ఖనిజాలు. ఖనిజాలు ఏర్పడడానికి ఎంతకాలం పడుతుంది? వేల సంవత్సరాలు. మానవ ఖనిజాలను వినియోగించే నిష్పత్తి కంటే ఏర్పడే నిష్పత్తి ఎలా ఉంది? మానవులు ఖనిజాలను వినియోగించే నిష్పత్తి కంటే ఏర్పడే నిష్పత్తి ఎలా ఉంది అన్నాడు. సరైన సమాధానం చాలా తక్కువ. ఖనిజాలను సంరక్షించడానికి రెండు ముఖ్యమైన మార్గాలు ఏవి? ఆప్షన్ ఏ గనుల వృధా తగ్గించడం, లోహాలు పునఃచక్రియ రీసైక్లింగ్. శక్తి వనరులకు ఎలా విభజించవచ్చు? సాంప్రదాయ, సాంప్రదాయేతర. మానవుడు అనాది కాలం నుండి వాడుతున్న శక్తి వనరులను ఏమంటారు? సాంప్రదాయ శక్తి వనరులు. సాంప్రదాయ శక్తి వనరుల్లో ముఖ్యమైన రెండు రకాలు ఏవి? వంట చెరకు, శిలాజ ఇంధనాలు. మన దేశంలో గ్రామీణ ప్రజలు వాడే శక్తిలో యాభై శాతం కంటే ఎక్కువ ఎక్కడి నుండి వస్తుంది? వంట చెరకు. శిలాజ ఇంధనాలు ఎలా ఏర్పడతాయి? మిలియన్ సంవత్సరాల క్రితం మొక్కలు, జంతువుల అవశేషాలు భూమి లోపల అధిక వేడి పీడనంతో అవి మారి శిలాజాలుగా ఏర్పడడం జరుగుతుంది. బొగ్గు, పెట్రోలియం, సహజ వాయువులు దేనికి ఉదాహరణ? శిలాజ ఇంధనాలకి. సన్ని ఇంట్లో ఉదయం ఉపయోగించిన శక్తి రూపాలు ఏవి? పటం నుంచి ఇచ్చిన బిట్టు. నగర జీవితంలో శక్తి వినియోగం ఎక్కువగా ఉండడానికి కారణం ఏమిటి? నెక్స్ట్ సరైన సమాధానం అధిక అధిక శక్తి ఆధారిత పనులపై ఆధారపడడం. నెక్స్ట్, పరిశ్రమలు, వ్యవసాయం, రవాణా, సమాచారం, రక్షణ ఇవన్నీ దేనిపై ఆధారపడతాయి? ఇవన్నీ విద్యుత్ శక్తి. ఖనిజాలు, శిలాజ ఇంధనాలు రెండు ఏ రకానికి చెందినవి? పునరుత్పాదక వీలు లేని వనరులు. లోహాలను పునఃచక్రియ చేయడం వల్ల ఏమవుతుంది? ఖనిజ వనరుల సంరక్షణ అనేది పెరుగుతుంది. జతపరచరా ఖనిజాలు అవి ఎక్కడ జరుగుతాయి, అవి అందులో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏంటంటూ ఇవ్వడం జరిగింది. ప్రాక్టీస్ చేయండి, సరిపోతుంది. బొగ్గు ఎలా ఏర్పడింది చెప్పావు.
బొగ్గు ఎలా ఏర్పడింది అన్నాడు. ఆప్షన్ ఏ సరైన సమాధానం. బొగ్గు నుండి ఉత్పత్తి అయ్యే విద్యుత్ని ఏమంటారు? తాప విద్యుత్. చాలా చాలా ఇంపార్టెంట్, చాలా సెషన్లో రిపీట్ అయిన బిట్. ప్రపంచంలో అత్యంత సమృద్ధిగా లభించే శిలాజ ఇంధనం ఏది? బొగ్గు. భారతదేశంలో ప్రముఖ బొగ్గు క్షేత్రాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? రాణిగంజ్, జురియా, ధన్బాద్, బొకారో. పెట్రోలియం రవాణా ఏ వాహనాల్లో సులభం? ట్యాంకర్లు సులభంగా వెళ్తాయి. పెట్రోలియం ఏ పరిశ్రమకు మూలం? ఏ పరిశ్రమ? పెట్రో రసాయనిక పరిశ్రమలు. సహజ వాయువు బొగ్గు చమురు కంటే ఏమిటి డేస్ అన్నాడు. పరిశుభ్రమైనది, చౌకైనది. పంట చెరుకు వాడడం వల్ల ప్రధాన ప్రతికూలత ఏమిటి? అటవీ నిర్మూలన, హరితగృహం కాలుష్యం. జల విద్యుత్ యొక్క ప్రధాన అనుకూలతలు ఏవి? నెక్స్ట్, జల విద్యుత్ యొక్క ప్రధాన అనుకూలతలు ఏమిటి అన్నాడు. కాలుష్య రహితం. జల విద్యుత్ ప్రాజెక్టుల వల్ల ఏమవుతుంది? Option A. శిలాజ ఇంధనాలు నిల్వలు ఎలా ఉన్నాయి? పరిమితం, త్వరలో అంతరించిపోతాయి. పెట్రోలియం వాడకం వల్ల ఏ ఏ వర్షాలు ఏర్పడతాయి? ఆమ్ల వర్షాలు. బొగ్గు రవాణా ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటుంది. శక్తి వనరు ప్రధాన లక్ష్యం జతపరచండి. పెట్రోలియాన్ని ఇంకేమంటారు? నల్ల బంగారం. పెట్రోలియం ఎక్కడ సహజంగా లభిస్తుంది? రాతి పొర మధ్యలో. పెట్రోలియం అనే పదం లాటిన్తో అర్థమేమిటి? పెట్రోలియం అనే పదం లాటిన్లో అర్థమేమిటి అన్నాడు. రాతి నూనె. ఓకే, సరైన సమాధానం రాతి నూనె. నెక్స్ట్, పెట్రోలియం నుండి ఏ ఉత్పత్తులు లభిస్తాయి? పెట్రోల్, డీజిల్, కిరోసిన్, మైనం, ప్లాస్టిక్, కందెనలు ఇవన్నీ పెట్రోలియం నుండి తీయడం జరుగుతాయి. ప్రపంచంలో అతిపెద్ద పెట్రోలియం ఉత్పత్తిదారులు ఏవి? Iran, Iraq, Saudi Arabia, Qatar. భారతదేశంలో ముఖ్య పెట్రోలియం ఉన్న కేంద్రాలకు ఏవి? భారతదేశంలోని ముఖ్య పెట్రోలియం క్షేత్రాలు ఏవి? Digboi Assam, Bombay High, K G basin. సహజ వాయువులు ఎక్కడ నుండి లభిస్తాయి? పెట్రోలియం నిక్షేపాలతో కలిసి ఏర్పడతాయి. సహజ వాయువు బొగ్గు కంటే ఎంత కార్బన్ డైఆక్సైడ్ విడుదల చేస్తుంది? సగం మాత్రమే. సహజ వాయువు బొగ్గు కంటే ఎన్ని శాతం ఎన్ని శాతం కాలుష్య కారకాలు విడుదల చేస్తుంది? కేవలం టెన్ పర్సెంట్. సహజ వాయువులను సహజ వాయువుని ఏమంటారు? శిలాజ ఇంధనాలకు స్వచ్ఛమైన ప్రత్యామ్నాయం వంతెన ఇంధనం అంటాము. సిఎన్జి ఏ రకంగా ఉపయోగపడుతుంది? పర్యావరణ హితానికి వాహన ఇంధనంగా ఉపయోగపడుతుంది. భారతదేశంలో సహజ వాయువు పుష్కలంగా ఎక్కడ లభిస్తుంది? భారతదేశంలో సహజ వాయువు Mumbai high, Krishna Godavari delta basin, Kazi basin, Cambay basin, Tripura, Assam. Next, petroleum నల్లటి చిక్కటి ద్రవం, దీన్ని ఎక్కడి నుండికి పంపుతారు? సరైన సమాధానం శుద్ధి కర్మాగారాలకు. శుద్ధి కర్మాగారాలకు. సహజ వాయువును ఏ పరిశ్రమలో ముడి పదార్థాలుగా వాడతారు? రసాయనిక, పెట్రోల్ కెమికల్స్, ఎరువులు పరిశ్రమలు. ప్రపంచంలో సహజ వాయువు అధికంగా ఉత్పత్తి చేసే దేశాలు ఏవి? Bharat, America, Russia, Qatar. Sorry America, Russia, కా ఇరాన్, ఖతార్. ఇంధనం వాటి యొక్క ప్రత్యేకత జతపరచండి. మీకు నాలుగు బిట్లు ఇక్కడే వచ్చేస్తాయి. ప్రపంచంలో జల విద్యుత్ అభివృద్ధి చేసిన మొదటి దేశం నార్వే. నెక్స్ట్, జల విద్యుత్ ఎలా ఉత్పత్తి అవుతుంది? Option A. జల విద్యుత్ తర్వాత విడుదల అయిన నీటిని దేనికి వాడతారు? పంటల సాగుకు. ప్రపంచ విద్యుత్లో ఎంత భాగం జల విద్యుత్ విద్యుత్ అందరి ద్వారా వస్తుంది? ప్రపంచంలో విద్యుత్లో ఎంత భాగం జల విద్యుత్ ద్వారా వస్తుంది? Twenty five percentage. జల విద్యుత్ ఉత్పత్తిలో ప్రపంచంలో అగ్రగామి దేశాలు నార్వే, పరాగ్వే, బ్రెజిల్, చైనా. భారతదేశంలో ముఖ్య జల విద్యుత్ ప్రాజెక్టులు ఏవి? భాక్రానంగల్, గాంధీసాగర్, నాగార్జున సాగర్, దామోదర్ వ్యాలీ. సో అందరూ అబ్బాయిలు ఇక్కడ. ఓకే, అలా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సాంప్రదాయేతర శక్తి వనరులను ఎందుకు ఉపయోగించాలి? ఓకే, సాంప్రదాయేతర శక్తి వనరులను ఎందుకు ఉపయోగించాలి అన్నాడు. ఆప్షన్ ఏ సరైన సమాధానం. సౌరశక్తి ఏమి నుండి వస్తుంది? సౌరశక్తి ఏమి నుండి? సౌరశక్తి నిల్వ చేసి విద్యుత్ ఉత్పత్తి చేసే పరికరం ఏది? సౌర ఘటాలు. అనేక సౌర ఘటాలను కలిపి ఏం తయారు చేస్తారు? సౌర ఫలకాలు. ప్రపంచంలో మొదటిసారిగా సౌర మరియు పౌరశక్తి బస్సు షెల్టర్లు ఏ దేశంలో ఏర్పాటు చేశారు? స్కాట్లాండ్. శిలాజ ఇంధనాల వినియోగం వల్ల రెండు ప్రధాన సమస్యలు ఏవి? కొరత, నివారణ కాలు పర్యావరణ కాలుష్యం. జల విద్యుత్ కేంద్రంలో నీరు ఎక్కడి నుండి వస్తుంది? ఓకే, నెక్స్ట్, జమ్మూ కాశ్మీర్లో ప్రసిద్ధి జలపాత్ర జమ్మూ కాశ్మీర్లో ప్రసిద్ధి జల విద్యుత్ కేంద్రం ఏది? సరైన సమాధానం సలాల్.
సాంప్రదాయేతర శక్తి వనరులకు ఏ రకంగా ఉంటాయి? పునరుత్పాదకమైనవి, రెన్యూవబుల్. సాంప్రదాయేతర అన్నాడు చూడండి, జాగ్రత్తగా ప్రశ్న చదవాలి. చూడండి, చదవండి, ఇది బిట్ ప్రాక్టీస్ చేయండి, మీకు నచ్చుతుంది, తెలుస్తుంది. నెక్స్ట్, గాలి ఏ రకం శక్తి వనరు? తరగనిది. పురాతన కాలంలో గాలి మరలను దేనికి వాడేవారు? ధాన్యం నూర్చడానికి అవన్నీ. ఆధునిక పవన శక్తి ఎలా ఉత్పత్తి అవుతుంది? అధిక గాలులు, గాలిమర ఉత్పత్తి, తీపి. నెక్స్ట్, అనేక గాలిమరల సముదాయాన్ని ఏమంటారు? పవన క్షేత్రం. పవన క్షేత్రాలను ఎక్కడ ఏర్పాటు చేస్తారు? సముద్ర తీరా తీరాలకి. పర్వత కనుమలు, బలమైన స్థిరమైన గాలులు వీచే చోట. పవన శక్తి యొక్క ప్రధాన అనుకూలతలు ఏమిటి? కాలుష్యరహితం ఏమిటి? ఓకే, పవన శక్తి యొక్క ప్రధాన అనుకూలతలు ఏమిటి అన్నాడు. సరైన సమాధానం కాలుష్యరహితం, శుభ్రమైనది, సురక్షితమైనది. నెక్స్ట్, సౌరశక్తి ఉష్ణమండలంలో దేశాలు ఎందుకు లాభదాయకం? సూర్యరశ్మి పుష్కలంగా లభిస్తుంది కనుక. సౌరశక్తిని రోజువారీ జీవితంలో ఏమి ఉపయోగిస్తారు? విద్యుత్ దీపాలు, traffic signal, solar heater, solar cooker, dryer, pressure cooker అవన్నీ. నెక్స్ట్, బయోగ్యాస్ ఏమి నుండి తయారవుతుంది? బయోగ్యాస్ పెట్రోలియం నుండి. బయోగ్యాస్ ప్రధాన అనుకూలతలు ఏవి? నెక్స్ట్, అణుశక్తి యొక్క ప్రధాన ప్రతికూలతలు ఏమిటి? అణుశక్తి అణుశక్తి రేడియోధార్మిక పదార్థాలు అనేవి ఏర్పడతాయి. సో ఈ బుద్ధి చెప్పలేదా? చెప్పాం కదా, కాలుష్యరహితం, తరగనిది, తక్కువ ఖర్చు, వాడుకోవడం సులభం. భూ ఉష్ణ శక్తి లక్షణాలు ఏమిటి? స్వచ్ఛమైనది, పర్యావరణహితం, ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది. తరంగ శక్తి ప్రతికూలతలు ఏమిటి? Option A. అణుశక్తి యొక్క ప్రధాన అనుకూలతలు ఏమిటి? అణుశక్తి పెద్ద మొత్తంలో కాలుష్యాన్ని, శక్తిని విడుదల చేస్తుంది. వనరులు అలాగే వాటి యొక్క లక్షణాలు ఇవి జతపరిచి చూడండి. ఇందులో మీకు ఐదు బిట్లు రావడం జరుగుతుంది. నెట్ చేస్తారు నెట్ చేస్తారు ఈ ఐదు బిట్లు. నెక్స్ట్, అణుశక్తి ఏ ప్రక్రియ ద్వారా విడుదలవుతుంది? కేంద్రిక విచ్ఛత్తి. అణుశక్తికి ముడి పదార్థాలు ఏవి? అణుశక్తికి ముడి పదార్థాలు యురేనియం, థోరియం, యురేనియం, థోరియం. భారతదేశంలో జార్ఖ సారీ భారతదేశంలో యురేనియం నిల్వలు ఎక్కువగా ఉన్న రాష్ట్రాలు ఏవి? రాజస్థాన్, జార్ఖండ్. భారతదేశంలో థోరియం అధికంగా ఎక్కడ ఉంది? కేరళలో మోనోజైట్ ఇసుకల్లో ఉంది థోరియం.
భారతదేశంలోని ప్రముఖ అణు విద్యుత్ కేంద్రాలు ఏవి? ఇదే కల్పకం తమిళనాడు, తారాపూర్ మహారాష్ట్ర, రాణా ప్రతాప్ సాగర్, రాజు నరోవర్ యూపీ, కైగా కర్ణాటక. ఓకే. అణుశక్తి ఉత్పత్తులు అగ్రదేశాలు ఏవి? ఐరోపా దేశాలు, అమెరికా. భూ ఉష్ణశక్తి అంటే ఏమిటి? రిపీట్ అయింది. భూమి లోపలికి వెళ్తే ఏమవుతుంది? క్రమంగా ఉష్ణోగ్రత అనేది పెరగడం జరుగుతుంది. భూ ఉష్ణశక్తి వేడి నీటి వల్ల వచ్చే ఉదాహరణ ఏది? భూ ఉష్ణశక్తి రూపంలో బయటకు వచ్చే ఉదాహరణ ఏది అన్నాడు. సరైన సమాధానం వేడి నీటి బుగ్గలు. నెక్స్ట్, సోలార్ కుక్కర్ కృత్యంలో నలుపు రంగు పూయడం ఎందుకు? ఓకే, ఇది కృత్యం నుండి ఫోటో ఇవ్వడం జరిగింది, అక్కడ నుంచే బిట్టు. సోలార్ కుక్కర్లో గాజు పలక ఏం పని చేస్తుంది? ఇది కృత్యం నుంచి తీసుకున్న బిట్టే, ప్రాక్టీస్ చేయండి. పవన క్షేత్రాలకు పేరుగాంచిన దేశాలు ఏవి? Netherland, Germany, Denmark, U K, America, Spain. ఇవి పవన క్షేత్రాలు. అణుశక్తి రియాక్టర్లో ఏ ప్రక్రియ జరుగుతుంది? అణుశక్తి ప్రక్రియలో ఏం జరుగుతుంది అన్నాడు. కేంద్రక విద్యుత్. సో రిపీట్ అయింది ప్రశ్న. భారతదేశంలో మొదటి అణు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అన్నాడు. తారాపూర్, మహారాష్ట్ర, పంతొమ్మిది అరవై తొమ్మిది మొదటిది. సోలార్ కుక్కర్ కృత్యంలో పాత కారు ట్యూబ్ ఏ పని చేస్తుంది? ఆప్షన్ ఏ ఉష్ణాన్ని బంధించి గది. ఇది కేంద్రక వనరు, కేంద్రం వనరులు అంటే వాటి యొక్క ప్రత్యేకతలు, ఇవన్నీ మ్యాచింగ్ చేయండి. భూ ఉష్ణశక్తి ఎక్కడి నుండి లభిస్తుంది? భూమి నుండి లభిస్తుంది. భూమి లోపలికి వెళ్తే ఏమవుతుంది? ఉష్ణోగ్రత పెరుగుతుంది. భూ భూ ఉష్ణశక్తి బయటకు వచ్చే రూపం ఏది? వేడి నీటి బొగ్గులు. ప్రపంచంలో అత్యధిక భూ ఉష్ణశక్తి కేంద్రాలు ఉన్న దేశం అమెరికా. భారతదేశంలో భూ ఉష్ణశక్తి కేంద్రాలు ఎక్కడున్నాయి? మణికరణ్, పూగాలోయ, లడఖ్. వేలాశక్తి ఎలా ఉత్పత్తి అవుతుంది? సముద్రం నీటి మట్టం పెరగడం. మొదటి వేలాశక్తి కేంద్రం ఏ దేశంలో నిర్మించారు? ఫ్రాన్స్. ఫ్రాన్స్. వేలాశక్తి కేంద్రాలు ఎక్కడ ఏర్పాటు చేస్తారు? ఆప్షన్ ఏ ఇరుకైన సముద్ర ప్రదేశాల ద్వారాల దగ్గర. భూ ఉష్ణశక్తి ఎక్కడి నుండి విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది? ఆప్షన్ ఏ మణికరణ్లో భూ ఉష్ణశక్తి కోసం ఏమి వాడతారు? ఆహారం పండించడం. భూ ఉష్ణశక్తి కేంద్రాలు లేని దేశం ఏది? కేంద్రాలు లేనిది అన్నాడు. సరైన సమాధానం భారత్లో ఉన్నాయి మణికరణ్, పూగ. ఆప్షన్ ఏ ఇది లేదు.
వేలాశక్తి ఉత్పత్తికి కారణం కానిది సూర్యుడు వేడి చేయడం. భూ ఉష్ణశక్తి రూపంలో బయటకు రాని రూపం ఏది? వేడి నీటి బుగ్గలు కాదు, బొగ్గు వస్తుంది. ప్రపంచంలో మొదటి వేలాశక్తి కేంద్రం లేని దేశం ఏది? భారత్కే లేదు. భూ ఉష్ణశక్తి నుండి భూ ఉష్ణశక్తి ఎక్కడి నుండి వస్తుందని తప్పు చెప్పింది ఏది? ఇది కృత్యం నుండి తీసుకున్న బిట్టు. భారతదేశంలో భూ ఉష్ణశక్తి కేంద్రాలు లేని ప్రాంతం ఏది? Option A Delhi. వేలాశక్తి కేంద్రకాలు ఎక్కడ ఏర్పాటు చేయగలరు? లోతైన సముద్రం మధ్యలో ఏర్పాటు చేయరు. లోతైన సముద్రం ఎందుకు చేస్తారు? చేయరు. భూ ఉష్ణశక్తి ఉపయోగాలు లేనిది ఏది? నెక్స్ట్, భూ ఉష్ణశక్తి ఉపయోగాల్లో లేనిది ఏది? వంట కాదు, స్నానము కాదు, విద్యుత్ కాదు, పెట్రోల్ తయారీ. సరే. అమెరికాలో భూ ఉష్ణశక్తిలో ఏ స్థానం ఉంది? మొదటి స్థానం. అత్యధిక కేంద్రాలు ఉన్నాయి. అమెరికా భూ ఉష్ణశక్తిలో ఏ స్థానంలో ఉంది అనగా అత్యధిక కేంద్రాలు. భారతదేశంలో భూ ఉష్ణశక్తి కేంద్రం లేని ప్రాంతం? ఓకే, సరైన సమాధానం కేరళ తీరం. జతపరచండి. ప్రాంతాలు, దేశాలు, అక్కడ పొందే వనరులు ఉన్నాయి, జతపరచడం ప్రాక్టీస్ చేయండి. బయోగ్యాస్ ఏమి నుండి తయారవుతుంది? బయోగ్యాస్ ఏమి నుండి తయారవుతుంది? Option A. బయోగ్యాస్లో ప్రధాన వాయువు ఏది? అందరికీ తెలిసిందే కదా, మీథేన్. బయోగ్యాస్ తయారీలో ఏమి జరుగుతుంది? Option A. Okay, next, biogas ప్రధాన ఉపయోగాలు ఏమి? బయోగ్యాస్ యొక్క ఉపయోగాలు వంటకు, దీపాలు వెలిగించడానికి. బయోగ్యాస్ తయారీ వల్ల ఏమి ఉప ఉత్పత్తి లభిస్తుంది అన్నాడు? Option A. వేల శక్తిలా ఉత్పత్తి అవుతుంది? ఆటుపోట్ల వల్ల టర్బైన్ల ద్వారా తిప్పబడతాయి. భారతదేశంలో భారీ వేలాశక్తి సామర్థ్యం ఉన్న ప్రాంతం ఏది? కచ్, గుజరాత్, సింధు శాఖ. ప్రపంచంలో భారీ వేలాశక్తి కేంద్రాలు ఉన్న దేశాలు ఏవి? ప్రపంచంలో భారీ వేలాశక్తి కేంద్రాలు రష్యా, ఫ్రాన్స్, భారత్. శక్తిని ఆదా చేయడం అంటే శక్తిని ఉత్పత్తి చేసినట్టే. ఇది ఎవరి సందేశం? ఓకే, సరైన సమాధానం పాఠ్యపుస్తక సందేశం. శక్తి సంరక్షణ స్లోగన్ ఏది? శక్తిని ఆదా చేయండి, ఉజ్వ ఉజ్వలమైన శక్తి భద్రత తోడ్పడండి.
బయోగ్యాస్ ఒక అద్భుతమైన ఇంధనం అని ఎందుకు అంటారు? ఆప్షన్ వన్ సరైన సమాధానం. బయోగ్యాస్ తయారయ్యే ట్యాంకును ఏమంటారు? గ్యాస్ ట్యాంక్ అంటాము. వేల శక్తి కేంద్రాలు ఎక్కడ ఉండాలి? ఇరుకైన సముద్ర ప్రవేశాల ద్వారాల వద్ద, ఆనకట్టల వద్ద ఉండాలి. బయోగ్యాస్లో బొగ్గు పులుసు వాయువు కూడా ఉంటుంది. ఇది ఏ వాయువు? ఏ వాయువు? Carbon dioxide. బొగ్గు అని అంటే కార్బన్ డైఆక్సైడ్. శక్తి సంరక్షణ ఎందుకు ముఖ్యం? ప్రతి చోట ఉంటుంది కానీ ఉపయోగించడం కష్టం, ఖరీదైన పని. కాలం ఏ కాలం బి జతపరచండి, చేయండి. సో ఇది చివరి ప్రశ్న. సో గైస్, ఈ వీడియో యొక్క పీడిఎఫ్ అనేది మీకు అందుబాటులో ఉండాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి హండ్రెడ్ లైక్స్ టార్గెట్ అయితే పూర్తి చేస్తే నేను మీకు ఈ ఈ పీడిఎఫ్ అనేది టెలిగ్రామ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. అంతవరకు ఉంటాను మరి. అందరికీ ఆల్ the best.